మంచి పంట విత్తినప్పటికీ అందులో పిచ్చి మొక్కలు మొలవడం అనేది మనం చూస్తాం. అది ఎవరు దానికి విత్తనములు వేయరు, కానీ వాటంతట అవే మొలుస్తూ ఉంటాయి. ఎవరు దాంట్లో ఆ పిచ్చి మొక్కలు పెంచాలని ఎవరు అనుకోరు. మంచి నేలలో మంచి విత్తనములు విత్తి మంచి పంట కొయ్యబడాలి, మంచి పంటను సంపాదించుకోవాలి అని అనుకుంటుంటా. వారి వారి భక్తి, వారి వారికి ఉన్న ఆసక్తి, వారికి ఉన్న కొలతల కొలది దేవుడు వారిని ఆశీర్వదిస్తూ వస్తూ ఉంటాడు. అయితే చాలామంది అనుకుంటారు ఏంటి అనంటే, ఎదుగుతున్న వారు ఎదగలేని వారిని చూసి మా పరిస్థితులు ఏమైపోతాయో అని బాధపడుతూ బలహీనపడుతూ, మేము ఎదగకుండా వీరేమైనా మాకు ఆటంకంగా ఉంటారేమో అని అనుకుంటూ ఉంటారు. అయితే ఎదగడానికి ఏ వ్యక్తికి ఆటంకంగా ఎవరు ఉన్నా దానికి చెక్కు పెట్టాల్సిన అవసరత మనకు ఉన్నది. అయితే దేవుని సంఘములో పాలసీ పద్ధతి వేరు ఉన్నది. దేవుని సంఘములో మరొక పద్ధతి కనబడుతుంది. గోధుమలతో పాటు గురుగులను కూడా పెరగనివ్వండి. ఇది మనమంటున్న మాట కాదు, సర్వశక్తిమంతుడగు దేవుడే చెప్తున్నాడు. గోధుమలు ఏపుగా పెరుగుతున్నాయి, వాటితో గురుగులను కూడా పెరగనివ్వండి. వాటిని పెరికివేయడానికి అవకాశం అవసరత లేదు, దాన్ని తీసేయవలసిన అవసరత లేదు. ఎందుకు తీసేయలేవు అనంటే, ఈ గోధుమలతో పాటు గురుగులు కూడా కాస్త గురుగులతో పాటు గోధుమలు కూడా కాస్త బలహీన పడే అవకాశాలు ఉన్నాయి, దిగజారిపోయే అవకాశం ఉన్నది, కాపు కాయలేక ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గురుగులు ఉండనివ్వండి, అవి ఉంటేనే ఇవి కూడా క్షేమంగా ఉంటాయి. సంఘములో హెచ్చు తగ్గులు, స్థాయి భేదములు తక్కువ ఎక్కువగా ఉండడము సాధారణమైన విషయము. అందరూ ఒకే స్థాయిలో వాక్యమును గ్రహించలేరు, అందరూ ఒకే స్థాయిలో వాక్యమును అంగీకరించరు, అందరూ ఒకేలాగా అర్థం చేసుకోరు. కానీ మరి అర్థం చేసుకున్న వాళ్ళను ఏరి ఒక సపరేట్ గుంపు చేద్దాము అనంటే అది దైవ చిత్తములో ఉన్నది కాదు. దైవ చిత్తములో అందరినీ కలగలుపుకొని ఉండడమే. ప్రియులారా, దేవుని దగ్గర చిన్నలు ఉంటారు, పెద్దలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, అనుభవజ్ఞులు ఉంటారు, జ్ఞానహీనులు ఉంటారు, జ్ఞానము కలిగిన వారు ఉంటారు, దేవునితో మాట్లాడగలిగిన వారు ఉంటారు, భాషలు మాట్లాడగలిగిన వారు ఉంటారు, ఏమి ప్రార్థన కూడా రాని వారు ఉంటారు. వారి వారి స్థాయిని బట్టి వారి యొక్క భక్తి ఆధారపడుతూ ఉంటుంది. వీరందరినీ కలగలుపుకొని నడవగలిగినదే సంఘము.
ఇది ఎప్పటిదాకా అనంటే దేవుడు వచ్చేదాకా, దేవుని యొక్క రాకడ వరకు ఇది కొనసాగుతూనే ఉంటుంది. దినదినము అభివృద్ధి చెందాలి అని మనలో చూసి మన క్రింది వాళ్ళు అనుకోవాలి. మన క్రింది వాళ్ళు ఇంకా మేము వారికంటే దాటి వెళ్ళాలని పై వారిని చూసి నేర్చుకోవాలి. ఒకరికొకరు హెచ్చుతగ్గులలో ముందుకు వెళుతూ అభివృద్ధి చెందాలి. కానీ మా వల్ల కావట్లేదు, వారిని అందుకోవడం లేదని డ్రాప్ అవుట్ కావడం, లేదు ఇంత బలహీనులతో మేము ఉండలేము అని ఎదిగిన వారు అనుకోవడము సరైన సమాధానము, సరైన పద్ధతులు కావు. ప్రియులారా, అందరూ కలగలుపుకొని దేవుని యొక్క సన్నిధిలో ఎదగవలసిన అవసరత ఉన్నది, ఎదిగించవలసిన అవసరత ఉన్నది. మనము మెచ్యూరిటీగా, జ్ఞానముగా, తెలివిగా ఆలోచిస్తాము అని మన కింది స్థాయిలో వారిని చులకన చూడాల్సిన అవసరత లేదు. ప్రియులారా, ప్రియమైన వారలారా, భక్తి జీవితంలో అంతు చిక్కని ఒక సమస్య ఎవరికి అర్థము గాని మనకు కూడా తెలియకుండా మనకు అంటుతున్న పాపము ఒకటి ఉన్నది. మనకే తెలియకుండా మనకే ఒక పాపము అంటుతుంది. అదేమిటనంటే భక్తి గర్వము అనబడిన పాపము మనలను తాకుతూ ఉంటుంది. కాస్త ప్రార్థన ఎక్కువ వచ్చినా, బైబుల్ ఎక్కువ చదివినా, కాస్త పరిశోధన మనకు తలకెక్కినా మన లోపల భక్తి గర్వం అనేది ఒకటి చోటు చేసుకుంటుంది. అది కూడా పాపమే. భక్తి గర్వముతో మనము విర్రవీగడానికి అవకాశాలు లేవు. నాకేంటి, నేను మంచి భక్తిలో కొనసాగుతున్నాను అని కాలరు ఎగిరేసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకు అనంటే విరిగి నలిగిన హృదయము దేవుడు అలక్ష్యము చెయ్యడు. విరిగి నలిగిన మనసే దేవుడు కోరుతూ ఉన్నాడు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండగలిగిన సాధువైన మృదువైన తత్వము మన లోపల ఉన్నప్పుడు మాత్రమే మనము దేవునికి ఇష్టలమవుతాం. మనము ఎదుగుతున్నాము అని, జ్ఞానము సంపాదించుకుంటున్నాము అని ఒదిగి ఉండక, లోబడి ఉండక, నెగ్లెక్ట్, మన మైండ్ నెగ్లెక్ట్గా ఆలోచన చేస్తే అది అసలుకే దేవునికి అవ అవసరము లేని మనస్సు. దేవాది దేవునికి విరిగి నలిగిన వారు కావాలి, ఒదిగి ఉండగలిగిన వారు కావాలి. ఏ సమస్యలు వచ్చినా సర్దు మణిగించుకోగలిగిన వారు కావాలి. నిన్ను ఎంత నష్టపరిచినా ప్రేమించగలిగిన వారు కావాలి, ప్రేమించగలిగిన మనసు కావాలి. ఇవన్నీ ఉన్నప్పుడే నీవు దేవునికి ఇష్టుడవు, ఇష్టురాలువు కాగలుగుతావు.
ఈ పరిస్థితులన్నీ ఎందుకు జరుగుతున్నాయి అనంటే ప్రియులారా, ఇది శత్రువు చేసిన పని. ఇది ఎవరు చేస్తున్నారు? నీవు నేను మనము చేసుకోవడం లేదు. మన మనసులను రేపుతున్నది ఏంటిదనంటే సాతానుడు. మన బ్రతుకులను రేపుతున్నది ఏమిటంటే దుష్టుడు. మనలను సమాధానముగా ఉండనివ్వకుండా చేస్తున్నది ఎవరు అనంటే దురాత్మ శక్తులు. అవన్నిటిలో నుండి మనము వాటికి చెక్కు పెట్టాలి కానీ మనమే సరిహద్దులు గీసుకోకూడదు. వాటికి చెక్కు పెట్టాలి కానీ మనకు మనము సరిహద్దులు గీసుకోకూడదు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చొనక, ధర్మశాస్త్రమునందు నేను ఆనందిస్తాను అని నీ గిరి నీవు గీసుకోకూడదు. దుష్టుల ఆలోచన చొప్పున నడవకు, పాపుల మార్గమున కూడా నిలవకు. కానీ అందరి దగ్గర ఆ వాక్యములు సరిపోల్చలేము. ఎందుకు అనంటే సంఘములో కొంతమంది తక్కువ వారుంటారు, ఎక్కువగా వారుంటారు. ఇందులో క్యాస్ట్ ఫీలింగ్ కాదు. ఎక్కువ ఎదిగిన వారుంటారు, తక్కువ ఎదిగిన వారుంటారు. అవగాహన లేని వారుంటారు, అవగాహన కలిగిన వారుంటారు. అవగాహన కలిగిన వారు అవగాహన లేని వారికి చేయించడానికి ప్రయత్నం చేయాలి, ప్రార్థన చేయాలి, ఉపవాసాలు ఉండాలి, కన్నీళ్లు గారువాలి. కానీ సమూజి నాకు రాదు అని డీలా పడిపోకూడదు. నాతో సమానముగా రాలేడు కాబట్టి నేను వదిలేశాను కాదు. నిన్ను నీవు కొనసాగించుకుంటూనే నీ కుటుంబమును, నీ తోటి వారిని, నీ స్నేహితులను అందరినీ నడిపించవలసిన బాధ్యత నీ భుజాన మోపబడి ఉన్నది. రెండవ కొరింథీ రెండు ఆరు నుండి చదవండి. ఇక వానిని శిక్షింపక, హల్లెలూయా, హల్లెలూయా. ఇక మీరు వానిని శిక్షించక క్షమించి ఆదరించుట మంచిది, ఆదరించుట మంచిది. హెచ్చరించాము, గద్దించాము, ఇది సరైనది కాదు అని మందలించాము, మనతో కలుపుకున్నాము. ఇక కలవడు అని, మారడు అని వదిలేసి ఇక ఆయన జీవితానికి ఆయనను వదిలేద్దాము అని నిన్ను నీవు కొనసాగించుకుంటూ ఎదుటి వ్యక్తిని పట్టించుకోక ఉండడము దైవ లక్షణము అనిపించుకోదు.
నీవు ఎదుగుతూనే నీ తోటి వారిని ఎదిగించవలసిన బాధ్యత నీ మీద ఉన్నది. నీవు నడుస్తూనే ఇతరులను నడిపించవలసిన బాధ్యత కూడా నీదే. నాకు నేనే దిక్కు లేకపోతున్నాను, నేను ఇంకెవరిని నడిపించగలను, అది కాదు. దేవుడు నీకు ఆ సామర్థ్యమును ఇవ్వగలడు. నీవు ఎదుగుతూ ఇతరులను ఎదిగించాలి, నీవు నడుస్తూ ఇతరులను నడిపించాలి, నీవు కొనసాగుతూ ఇతరులను కొనసాగింపజేయాలి, నీవు మోకరించి ఇతరులను మోకరింపజేయాలి, నీవు ఉపవాసం ఉండి ఇతరులను ఉపవాసం ఉండనిచ్చేటట్లుగా ప్రోత్సహించాలి. ఇవన్నీ నీవు చేయవలసిన పనే. నీ బాధ్యతలలో నీకు కుటుంబము, పిల్ల పాపలు, నీ సంసార ధర్మము, ఇది ఒక్కటే నీ బాధ్యత కాదు, కాదు, కాదు. నీ బాధ్యతతో పాటు నీ సంఘ బాధ్యత నీ మీద ఉన్నది, విశ్వాసుల బాధ్యత నీ మీద ఉన్నది, నీ ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాధ్యత నీదే అనిగా నీవు భుజాన మోయాల్సిన అవసరత ఉంది. అలా చేసిన నాడు దేవుడు నిన్ను ఆశీర్వదించగలడు. నీవు ఎదుగుతూ నలుగురిని ఎదిగించడము లేదు, ఇలాంటి వారిని మనము సహించకూడదు, ఇలాంటి వారిని క్షమించకూడదు, ఇలాంటి వారిని మనము ఒప్పుకోకూడదు, మనం సంఘముల నుంచి వెలివేయాలి. లేదా ఇక ఎంతకాలము వారిని, చాలామంది అంటారు ఇంకా ఎంతకాలం అండి ఇట్లా మేము సహించడము అంటే, ప్రియులారా ఎంతకాలము కాదు. గోధుమలతో పాటు పురుగులు ఉండవలసిందే, పెరగవలసిందే. అది ఉంటూనే ఎదగాలి. మరి కలుపు తీయాలి కదా. కలుపు తీయడము నీకున్న భయము. అది కలుపు ఎప్పుడు తీయాలో దానికో పద్ధతి, దానికో ప్రతిష్ట ఉంది దేవుని దృష్టిలో. నీ భయమును బట్టి, నీ పిరికితనమును బట్టి, అయ్యో నేను వీరితో సహవాసం చేస్తే నా బ్రతుకు ఎక్కడ పాడైపోతుందో అనే భయము నీకు ఉండకూడదు. భక్తి జీవితములో భయములు పిరికితనములు ఉండకూడదు. ఎప్పుడైనా ధైర్యముతో నిన్ను నీవు కట్టుకుంటూ రావాలి. నీ భక్తి నీకు ఆధారము కావాలి. నీ భక్తే నిన్ను నడిపించాలి. నీకున్న ధైర్యమే నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాలి. కానీ నేను పాడైపోతానేమో, ఇతరుల నేనేడా పట్టించుకోగలుగుతాను అని అంటే నీవు కాపాడబడవు కదా. నీ వలన దేవునికి ఉపయోగం ఏమాత్రము ఉండదు. నేను దేవుని చేతిలో వాడబడుతూ రావాలి. దేవుని చేతిలో నేను ఒక పాత్ర కావాలి. దేవుని చేతిలో ఒక పనిముట్టును కావాలి. దేవుని చేతిలో నేను ఉన్నతముగా వాడబడాలి.
ఇది నా బాధ్యత అని నలుగురు అనుకోగలిగితే ప్రియమైన వారలారా, ప్రతి ఒక్కరు కూడా బాధ్యత పరమైన పనులు చేస్తారు. దేవుని సంఘము క్షేమముగా వర్ధిల్లుతూ ఉంటుంది. కోతకాలము వరకు ఎదిగిన తర్వాత ముందు అగ్నిలోనికి వెళ్ళేది ఏంటిది అని అంటే గురుగులే. ముందు అగ్నిలో కాల్చబడేటివి ఏమిటంటే గురుగులే. అంటే అప్పటిదాకా కూడా వచ్చి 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 ఇక ఎదగలేని వాళ్ళను దేవుడే చూసుకుంటాడు. కానీ నీకు ముందే సహనము ఉండట్లేదు, ముందే ఓపిక ఉండట్లేదు, ముందే నేనేమైపోతాను అనే భయము. దేవుడు నిన్ను ఏ విధంగానైనా నడిపించగలడు. నీకు ఆ విశ్వాసం ఉండగలిగితే, నీకు ఆ ధైర్యం ఉండగలిగితే, ఆ గట్టి నమ్మకముతో నీవు నడవగలిగితే. ముందు దేవుణ్ణి అడగాలి, నేను ఎదుగుతూ ఉన్నాను, నా చుట్టూ ఉన్న వాళ్ళు ఎందుకు ఎదగట్లేదు? నేను నడుస్తూ ఉన్నాను, నా తోటి వారు ఎందుకు నడవట్లేదు? దేవునితో నీవు ఫైట్ చేయాలి, దేవుని దగ్గర అడగాలి, పొందుకోవాలి, బ్రతిమలాడాలి, కన్నీళ్లతో దేవుని దగ్గర సంపాద్యమును సంపాదించుకోవాలి.